సభ్యురాల్ని చదవమంటున్నా అధ్యక్ష. To date, investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of over 4 lakh jobs. Potential. ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం? మేము ఇచ్చామని చెప్పలేదు మేడం. ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నారు. ఎందుకు మీరు తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష?
తెలుగులో ఉందా? అదే అది చూపించండి.
చూపించండి అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇట్లా
ఉందా తెలుగులో? అలా ఉందా?
తీయండి, తెలుగు కూడా తీయండి.
తెలుగు ఏముందో
తెలుగు కూడా వచ్చమ్మా, తెలుగు తీయండి, పుస్తకం తీయండి, నో ప్రాబ్లం. కానీ సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా తల్లి, సత్యదూరం మాటలు చెప్పకూడదమ్మా.
lokesh గారు తెలుగులో అంటే
అనిత గారు చెప్పండి, చెప్పండి.
ఆయన ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి.
లేదు
2 లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చూడమనండి అధ్యక్ష ఎక్కడైనా.
One minute. ఏ పేజీ? ఏ పేజీ?
ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది. స్పష్టంగా రాసుంది అధ్యక్ష. నేను అదే చెప్పాను అధ్యక్ష. అధ్యక్ష, నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో
అధ్యక్ష, మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం చాలా స్పష్టంగా,
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి, చెప్పనివ్వండి వనిత గారిని.
నేను చదువుతున్నాను మేడం, ఇది గవర్నర్ ప్రసంగమే మేడం. Page number 4. గురుగారు దళితుల పైన ఎవరు దాడి చేశారు అందరూ తెలుసు. కూర్చోండి, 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 చూడండి, కూర్చోండి. కోర్టుకు వెళ్ళారు మీరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్.
ప్లీజ్ ప్లీజ్
మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది.
త్రిమూర్తి గారు కూర్చోండి. త్రిమూర్తి గారు,
మేడం గారితో నేను మాట్లాడుతున్నా, నేను మేడం గారితో చర్చిస్తున్నా.
త్రిమూర్తి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మీరు దళితుల పైన మీరు దాడి చేసి
ప్లీజ్ అందరూ కూర్చోండి.
దళితులు గుండు కొట్టించిన వ్యక్తి మీరు. మీరు మారుతారా? మీరు మారుతారా? మీరు మారుతారా అధ్యక్ష? మీరు ఎట్లా మారుతారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకు మారుతారు?
ప్లీజ్
మీరే మాట్లాడేది. మీరు ఒక ఎత్తు, ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా శవాన్ని డోర్ డెలివరీ చేశారు.
ప్లీజ్
అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు.
త్రిమూర్తి గారు కూర్చోండి.
ఇంకో సభ్యుడేమో డోర్ డెలివరీ కూడా చేశారు. అవసరం లేని మాట్లాడేది. హలో బ్రదర్, కోర్టుకెళ్ళింది మీరు.
lokesh గారు, lokesh గారు, lokesh గారు, lokesh గారు, lokesh గారు, తెలుగు వెర్షన్ కూడా తెలుగు వెర్షన్ తెప్పించండి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఇక్కడ చాలా స్పష్టంగా అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా, ఇక్కడ చాలా స్పష్టంగా మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, నా దగ్గర ఇంగ్లీష్ ఉంది, నేను చదువుతున్నాను, మళ్ళీ చెప్తున్నా.
తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
To date investors plus investment. అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదర కొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium, English medium, English medium అన్నారు. అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి భయ్?
గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్. మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సపోర్ట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తామని కూడా మాట్లాడాడు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
మరి ఎట్లా ఉంది? తెలుగు మాట్లాడితే చెప్పంటారు, ఇంగ్లీష్ మాట్లాడితే చెప్పంటారు, ఇంకే భాష మాట్లాడాలి?
మంత్రి గారు, lokesh గారు, lokesh గారు,
అరే సార్, క్లియర్ గా నాలుగో పేజ్ లో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of 4 lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ విధానం నినాదం. క్లియర్ గా చెప్పాము అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి అంటున్నా.
ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కించపరిచారు అధ్యక్ష. మీరు ఇంగ్లీష్ మీడియంలో చదివారు, మీనింగ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష.
కూర్చో కూర్చో.
బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష. మెసేజ్ కమ్యూనికేట్ అయింది. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు.
మంత్రి గారు, ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఆయన క్లియర్ గా చెప్పారు.
చెప్పారు కదా అధ్యక్ష. గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో? గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ చదివారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు.
ఒకవేళ అందులో ఏముందో చూడండి. ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.